నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జై శ్రీరామ్. అదేంటి జై శ్రీరామ్ అంటున్నా అనుకుంటున్నారా? శ్రీ హనుమాన్ చాలీసా మహాయజ్ఞ మహోత్సవం జరగబోతోందండి. 100 రోజులు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ దీక్ష సంపూర్తి సందర్భంగా 1108 గొంతుకలతో ఏకకాలంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం జరగబోతోంది. 5000 మంది భక్తజన సందోహం మధ్య భాగ్యనగరంలోని ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో సామూహిక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ యజ్ఞం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ పవిత్ర యజ్ఞంలో హిందూ బంధువులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరుకుంటున్నారు. ఇంతకు ఇవన్నీ చెప్పావు కానీ ఎప్పుడు ఈ కార్యక్రమం, టైం ఏంటి అంటున్నారా? ఆగండి ఆగండి చెప్పేస్తాను. జూలై 19వ తారీఖు, అంటే ఈ నెల 19వ తారీఖు 2025న శనివారం ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్థలం ఎక్కడ అంటే ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్. అది ఉప్పల్లోనే ఉంది, మీ అందరికీ తెలుసు. అంతేకాదు, ఈ హనుమాన్ చాలీసా పారాయణంలో మీతో గొంతు కలపడానికి శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి గారు, అలాగే ముఖ్య అతిథులుగా శ్రీ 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 అంబాత్రయ క్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 aditya para sri స్వామి గారు, అలాగే ముఖ్య అతిథులుగా శ్రీ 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 స్వామి రామానంద ప్రభుజీ శ్రీ సాయి దత్త పీఠాధిపతి గారు, అలాగే మరో ముఖ్య అతిథిగా స్వామి శ్రీ దుర్గానంద పురి గారు, మాతా అన్నపూర్ణేశ్వరి కాశీపీఠం వారు ముఖ్య అతిథులుగా శ్రీ అప్పల ప్రసాద్జీ గారు వస్తున్నారు. మరి ఇక ఈ నిర్వాహకులు ఎవరు? ఇలా 1108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని యజ్ఞం తీసుకున్నది ఎవరు? 5000 మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ఎవరు అనుకుంటున్నారా? నిర్వాహకులు ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ నూనె ముంతల రవీందర్ గౌడ్ గారు, అలాగే గొల్లా సురేంద్ర యాదవ్ గారు, యలమంచి పవన్ శ్రీవత్సవ శర్మ గారు, ఆలందుర్గం శివశంకర్ గారు. ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మరిన్ని వివరాలు కావాలి అనుకుంటే 9989894602, 9502952997 నెంబర్కి కాల్ చేసి మాట్లాడి ఇంకా ఏవైనా వివరాలు తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు. అలాగే ఈ కార్యక్రమం గురించి స్వామీజీలు కూడా చెప్పారు, అది ఒకసారి చూసేయండి.
ఓం నమ శివాయ. జై బజరంగబలి. హనుమాన్ చాలీసా మహాయజ్ఞాన్ని 108 రోజులు విశేషంగా అశేష భక్తిజనంతో పారాయణం చేయించి ఈ నెల అనగా జూలై 19వ తారీఖు ఉప్పల్లో మున్సిపల్ స్టేడియంలో ఉదయం 8 గంటలకి సామూహికంగా హనుమాన్ చాలీసాని సుమారుగా 1108 మంది ఒకే స్వరయుక్తంగా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. దీనికి 5000 మంది ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు.
హనుమత్ యొక్క భక్తిని, శక్తిని, త్యాగ నిరతిని ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలో నిలుపుకుని ఈ hanuman chalisa మహాసంగమంలో మేము కూడా భాగస్వాములు అవుతామంటూ అందరూ కదలి రావాల్సిందిగా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. అనేక మంది మఠపీఠ ఆశ్రమాధిపతులు విచ్చేసి తమ అమూల్యమైన అనుగ్రహ భాషణాన్ని కూడా అందించబోతున్నారు. ఇటువంటి హిందూ సంగమ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా పాల్గొనాల్సిందిగా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ విశేషమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన వారు శివాజీ మహారాజ్ మండల్ వారు, రవీంద్ర గౌడ్ గారు, మరి సురేంద్ర యాదవ్ గారు, శ్రీవత్సవ శర్మ గారు, శివశంకర్ గారు. ఈ నలుగురు నాలుగు స్తంభాలుగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. మనందరం కూడా ఈ కార్యక్రమం భాగస్వాములవుదాం. రండి, కదలి రండి, కలిసి రండి, తరలి రండి. మీ శివస్వామీజీ. ఓం నమః శివాయ.
ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. శ్రీ hanuman chalisa మహాయజ్ఞ మహోత్సవం 108 రోజులు శ్రీ hanuman chalisa పారాయణ దీక్ష సంపూర్తి సందర్భంగా 1008 గొంతుకలతో ఏకకాలంలో సామూహిక hanuman chalisa పారాయణం దాదాపు 5000 మంది భక్తజన సందోహ మధ్య భాగ్యనగరంలోని ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో సామూహిక శ్రీ hanuman chalisa పారాయణ యజ్ఞం అంగరంగ వైభవంగా జరగనున్నది. ఈ పవిత్ర యజ్ఞంలో హిందూ బంధువులు అందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని మనవి. ఏ స్వామి? హనుమాన్. hanuman chalisa కాబట్టి హనుమంతుని యొక్క కృపా కటాక్షములు పొందుటకై ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో సామూహిక శ్రీ hanuman chalisa పారాయణ మహాయజ్ఞం ఉన్నది కాబట్టి 5000 మందితో ముక్తకంఠముగా hanuman chalisa పారాయణ కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ భాగ్యనగరంలో ఉండేటటువంటి సత్య సనాతన హిందూ బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలని పరాశ్రీ స్వామి గారు ఆదేశిస్తున్నారు.
తేదీ 19 జూలై 2025 శనివారం రోజున ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరగబోతున్నది. అది శ్రీ hanuman chalisa మహాయజ్ఞ మహోత్సవం. 108 రోజుల శ్రీ hanuman chalisa పారాయణ సంపూర్తి సందర్భంలో 1108 గొంతుకలతో ఏకకాలంలో సామూహిక hanuman chalisa పారాయణం జరగబోతున్నది. దాదాపు 5000 మంది భక్తులతో భక్తుల మధ్యలో భాగ్యనగరంలోని ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లోని సామూహిక శ్రీ hanuman chalisa పారాయణ యజ్ఞం అంగరంగ వైభవంగా జరగబోతున్నది. ఈ పవిత్ర యజ్ఞంలో యావత్ హిందూ బంధువులందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షమునకు పాత్రలు కాగలరని మనవి. అలాగే ఈ మహా యజ్ఞాన్ని నిర్వహించే నిర్వాహకులు ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ నూనె ముంతల రవీందర్ గౌడ్ గారు, అలాగే గొల్లా సురేంద్ర యాదవ్, యలమంచి పవన్ శ్రీవాస్తవ శర్మ, అల్లాదుర్గం శివ గారు ఈ పవిత్ర కార్యక్రమాన్ని చేయడానికి కోరుకున్నారు. ఈ యొక్క దైవ కార్యంలో ఎంతోమంది పూజ్య స్వామీజీలు, మఠ పీఠాధిపతులు అందరూ కూడా పాల్గొంటున్నారు. హిందువుల యొక్క ఐక్యతను, మన యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి ఒక సువర్ణ అవకాశం లభించింది. ఈ అవకాశాన్ని యావత్ హిందూ బంధువులందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
సో చూశారు కదా, జై శ్రీరామ్ బజరంగబలి అనుకుంటే కొండంత బలం వస్తుంది కదా. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరను రోజుకు ఒక్కసారి పఠిస్తేనే ఎంతో శక్తి, శత్రుపీడల వినాశనం, దుష్ట శక్తుల శిక్షణ జరుగుతుంది. అలాంటిది 5000 మంది ఒక స్టేడియంలో కూర్చొని 1108 సార్లు hanuman chalisa పారాయణం చేస్తే ఈ దుష్ట శక్తులు భారతదేశం నుంచి పారిపోవడం ఖాయం. ఆ మహాయజ్ఞంలో పాల్గొనడానికి అందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నా. జై హింద్, జై శ్రీరామ్.